రేపు అవతారం ఇస్తుంది. శ్రీ రాజరాజేశ్వరి దేవి చీర చూపెట్టు.
అన్నిటికంటే గొప్పది.
రాజరాజేశ్వరి దసరా రోజు కొత్త చీర కొనుక్కుంటే మంచిది కదా, అందుకని రేపు అమ్మవారు కొత్త చీరని ఇస్తుంది, దసరా రోజు కట్టుకుంటుంది ఆమె అమ్మవారు.
అన్నిటికంటే గొప్పది.
అటువంటి చీర
అన్నిటికంటే గొప్పది.
గ్రీన్ కలర్.
గ్రీన్ కలర్ చీర అటు సైడ్ ఉంచు.
ఇది కొంగు.
ఓకే, అయిందా? కమిటీ వారి పాట 1116. కొండ స్రవంతి 2000.
3500.
ఏనుగుల ప్రశాంత్ 3500.
3500 రూపాయలు.
ఏనుగుల ప్రశాంత్ 3500. కంపే కుమార్, కంపే కుమార్ 3600.
కుమార్.
4000.
4000 ఏనుగుల ప్రశాంత్. 4000 ఏనుగుల ప్రశాంత్. 4000 రూపాయలు ఏనుగుల ప్రశాంత్. 4000 రూపాయలు ఏనుగుల ప్రశాంత్. కచ్చు శ్రీనివాస్ 4200. కచ్చు శ్రీనివాస్ 4200. కచ్చు శ్రీనివాస్ 4200. కచ్చు శ్రీనివాస్ 4000.
4500.
ఏనుగుల ప్రశాంత్ 4500.
నేనా?
4500 ఏనుగుల ప్రశాంత్.
ఆయన కూడా అన్నాడు.
4500 ఏనుగుల ప్రశాంత్. ధర్మత 4600. 4600 ధర్మత. కచ్చు శ్రీనివాస్ 4800. చివరి అవకాశం ఇక లేవు, ఇదే లాస్ట్ చీర.
అన్నిటికంటే గొప్పది.
మళ్ళీ వచ్చే సంవత్సరం దాకా అమ్మవారు మనకు దర్శనం ఇయ్యదు, మనకేమి ఇయ్యదు. మనం ఎన్ని పెట్టుకున్నా, 1,00,000 రూపాయలు పెట్టుకున్నా మనకు అమ్మవారు ఏమి ఇయ్యదు. చివరిది శ్రీ రాజరాజేశ్వరి అవతారం.
మనం ఒక దర్శనం
సాన బాపు 5000. సాన బాపు 5000 రూపాయలు. సాన బాపు 5100.
5100. మామిడి శ్రీనివాస్.
మామిడి శ్రీనివాస్ 5100. కొండ స్రవంతి 5200. కొండ స్రవంతి 5200. కొండ స్రవంతి 5200. కొండ స్రవంతి 5200 ఒకటోసారి. కొండ స్రవంతి 5200 ఒకటోసారి. కొండ స్రవంతి 5200 ఒకటోసారి. కొండ స్రవంతి 5200 ఒకటోసారి. కొండ స్రవంతి 5200 రెండోసారి.
సాన బాపు, సాన బాపు 5300.
ఇక చాలా.
సాన బాపు 5300. సాన బాపు 5300. ఒకటోసారి సాన బాపు 5300 ఒకటోసారి. కచ్చు శ్రీనివాస్ 5500. కచ్చు శ్రీనివాస్ 5500. కచ్చు శ్రీనివాస్ 5500. శ్రీ రాజరాజేశ్వరి అవతారం రేపు దసరా రోజున అమ్మవారు కట్టుకునే చీర. కచ్చు శ్రీనివాస్ 5500.
వేములవాడ రాజరాజేశ్వరి.
రాజరాజేశ్వరుడు ఆయన. రాజరాజేశ్వరి.
ఆయన భార్య అన్న రాజరాజేశ్వరి.
కచ్చు శ్రీనివాస్ 5500. కచ్చు శ్రీనివాస్ 5500 ఒకటోసారి. కచ్చు శ్రీనివాస్ 5500 ఒకటోసారి. చివరి అవకాశం. కచ్చు శ్రీనివాస్ 5500 ఒకటోసారి. కచ్చు శ్రీనివాస్ 5500 రెండోసారి. కచ్చు శ్రీనివాస్ 5500. కచ్చు శ్రీనివాస్.
600.
సాన బాపు 5600. సాన బాపు 10,000 దాకా పోవాలి చీర మరి చివరిది.
చివరిది గొప్పది.
5600. సాన బాపు 5600. సాన బాపు 5600. సాన బాపు 5600. సాన బాపు 5600 ఒకటోసారి. సాన బాపు 5600 ఒకటోసారి. సాన బాపు 5600 ఒకటోసారి. సాన బాపు 5600 రెండోసారి. సాన బాపు 5600 రెండోసారి. సాన బాపు 5600 రెండోసారి. చివరి అవకాశం, సంవత్సరం దాకా మళ్ళీ దొరకదు. సాన బాపు 5600 మూడోసారి. జగదంబా మాతకి జై. మరి ఈరోజు ఈ పాల్గొని అమ్మవారి కలశాలు, చీరలు, ప్రతిమలు మరి పొందినటువంటి అందరికీ కూడా అమ్మవారు ఆయురారోగ్య ఐశ్వర్యాన్ని ఇచ్చి వాళ్ళందరికీ కూడా సకల శుభాలను ఇస్తుంది. అదేవిధంగా మరి ఈరోజు ఇంతసేపు ఇక్కడ ఉండి ఈ గ్రామంలో ఉండే ప్రజలందరూ కూడా వచ్చి మరి వేలంపాటను చూస్తూ ఆనందిస్తూ మరి ఇక్కడ ఉన్నందుకు అమ్మవారు అందరికీ కూడా, ఇక్కడ వచ్చిన అందరికీ కూడా అమ్మవారు ఎల్లవేళలా సహాయ సహకారాలు అందిస్తూ ఉంటుంది. అదేవిధంగా రేపు ఉదయం 8 గంటలకు పూజ ప్రారంభమవుతుంది. ఉద్వాసన పూజ అమ్మవారి.